నమస్తే అన్న.
అన్న, లోకేష్ గారు మాట్లాడుతూ యువతకి ఇరవై లక్షల ఉద్యోగాలు అన్నారు, ఎక్కడైనా కనపడుతున్నాయి అన్న?
ఎక్కడా కనబడట్లేదన్న యువతకు ఉద్యోగాలు. నిరుద్యోగ భృతి అన్నాడు, లేదు. ఏ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన ఉద్యోగాలే డిఎస్సి తెస్తానన్నాడు, ఏమీ లేదు. వాళ్ళు ఏంటంటే మోసపూరిత హామీలతో వచ్చారు, గెలిచారు అంతే. అంతే తప్పించి వాళ్ళు చేసేది ఏమీ లేదు ప్రజలకి.
మరి chandrababu naidu గారు మాట్లాడుతూ కూడా ఆరు గ్యారెంటీ పూర్తి అయిపోయినాయి, ఎవరైనా మాట్లాడితే కనుక నాలుగు మంది లేకపోతే నాలుగు కవస్తా అని చెప్పి మాటలు మాట్లాడు.
అదేనండి, అదేనన్నా ఎవరికి ఇచ్చారో చెప్పమనండి అన్న. సూపర్ సిక్స్ పూర్తి అయిపోయినాయి, ఎవరన్నా అడిగితే నాలుగు కోసేస్తానంటున్నాడు. అన్నదాత సుఖీభవ జూన్ ఇరవైన వేస్తానన్నాడు, వేయలేదు. గ్యాస్ సిలిండర్లు అన్నాడు, గ్యాస్ సిలిండర్ ఇవ్వలేదు. వాళ్ళు చేసేది ఏం లేదు, జస్ట్ ఆడు అధికారంలోకి రావడానికి మోసపూరిత హామీలు ఇచ్చి అధికారానికి వస్తారు అంతే తప్పించి వాళ్ళు చేసేది ఏమి ఉండదు ప్రజలకి.
జగన్మోహన్ రెడ్డి గారు ఖజానా ఖాళీ చేస్తారంటున్నారండి.
జగన్మోహన్ రెడ్డి గారి ఖజానా ఏం ఖాళీ చేయలేదన్న. ఖాళీ చేసేదంతా వీళ్ళే. ఏంటిది యోగా దినం ఆ దినం అని వీళ్ళు దద్ద తద్దిన వీళ్ళు తద్దినం చేసుకుంటే డబ్బులన్నీ అలాగే సైడ్గా వేసేస్తున్నారు తప్పించి వీళ్ళు ప్రజలకి చేసేది ఏమీ లేదు. అది
ఓకే అన్న, జగన్మోహన్ రెడ్డి గారి ఈ మధ్యకాలంలో పరామర్శలో ఒక యువకుడు రప్పర్ రప్ప అని బ్యానర్ చూపించడానికి కారణం ఏంటంటారు? అంత వ్యతిరేక
అదేనన్నా, వాళ్ళు పొద్దుట లేచిన కాడి నుంచి సాయంత్రం వరకు జగన్ జగన్ నామ స్మరణం చేస్తున్నారు. జగన్ ఎక్కడికి వెళ్తున్నాడు, జగన్ ఏం చేస్తున్నాడు, జగన్ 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 అంతే.
ఓకే అన్న, ఏంటి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈ మధ్యకాలంలో టూ పాయింట్ ఓ చూపిస్తా అంటున్నారు.
రోడ్డెక్కితే జనం.
టూ పాయింట్ ఓ ఖచ్చితంగా చూపిస్తారు. జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై తొమ్మిది అధికారం రాగానే చెప్తున్నాను, మామూలుగా ఉండదు అధికారం. మొత్తం chandrababu naidu, లోకేష్, pawan kalyan మొత్తం అందరూ.
మరేంటి pawan kalyan అసలు రానిను జగన్ని ఇంకా ఇదే లాస్ట్ ఎలక్షన్.
అదేనన్నా లాస్ట్ ఎలక్షన్ ఎందుకన్నా చెప్తున్నాను కదా, పిఠాపురంలో రాజీనామా చేసి రమ్మనండి.
ఆనే రాడు కదా, ఏడ్చాడు.
ముగ్గురు కలిసి రావడం కాదు, జగన్మోహన్ రెడ్డి సింగిల్గా వచ్చాడు. అదే దమ్ముంటే జగన్మోహన్ రెడ్డి మీద పోటీ చేయమనండి రాజీనామా చేసి.
ఓకే
ఆడ సొల్లు మాటలు చెప్పడం కాదు.
ఇప్పుడు ycp గవర్నమెంట్ కూడా బాబు బాబు సూరిటీ భవిష్యత్తు మోసం గ్యారంటీ అని చెప్పి ఒక కార్యక్రమం చేస్తున్నారు, నిజమేనా? అసలు మోసం చేశాడు జగన్?
కరెక్ట్.
ఎందుకన్నా ప్రతిసారి మోసం చేస్తూనే ఉంటాడు chandrababu naidu. అది మొన్న రీసెంట్గా చెప్తున్నాను, chandrababu naidu పార్టీ అన్నదాత సుఖీభవ రాలేదని వాళ్ళ పార్టీ వాళ్ళే తిట్టుకున్నారు నా దగ్గర. అది చెప్తున్నాను చూడండి.
అందుకే మా తల్లి.
ఇప్పుడు రైతుల పరిస్థితి ఎలా ఉందంటావు? రైతులు
రైతుల పరిస్థితి అసలు ఏం బాగాలేదన్న. రైతుల పరిస్థితి chandrababu naidu వచ్చిన కాడి నుంచి ఎవరి పరిస్థితి బాగాలేదు. రైతుల పరిస్థితి ఏంటి, పిల్లల పరిస్థితి ఏంటి, అసలు ఎవరి పరిస్థితి బాగాలేదు.